దేవరకొండ పట్టణంలోని ఎస్ పి ఆర్ సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో స్వపరిపాలనా దినోత్సవాన్ని శనివారం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ హోదాలలో పాఠశాలకు హాజరై సందడి చేశారు. దేవరకొండ పట్టణంలోని ఎస్ పి ఆర్ సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో స్వపరిపాలన దినోత్సవాన్ని శనివారం పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వివిధ హోదాలలో పాఠశాలకు హాజరై సందడి చేశారు. గవర్నర్, ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, chief secretary, M P, M L A, collector, joint collector, R J D, D E O, R D O, M E O, principal, vice principal వ్యవహరించగా చిన్నారులను ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ మహేష్ మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులలో స్వయం పాలనపై అవగాహన కల్పించడంతో పాటు సామాజిక అంశాల పట్ల విద్యా బోధనలో భాగంగా చేర్చామని తెలిపారు. ఉన్నత స్థితికి వెళ్లడానికి స్వపరిపాలన ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ముఖ్యమంత్రిగా వి గౌతమ్, గవర్నర్గా శాన్వి, విద్యాశాఖ మంత్రిగా జెర్సికా, చీఫ్ సెక్రటరీగా ఏ నాగశ్రీ, ఎంపీగా హేమంత్ కుమార్, ఎమ్మెల్యేగా కృతిక, కలెక్టర్గా బి జోని, జాయింట్ కలెక్టర్గా I Niharika Palmer, ఆర్జేడీగా ఏ రేణుశ్రీ, డిఈఓగా జి మోక్షిత, ఆర్డీఓగా విష్ణుప్రియ, ఎంఈఓగా తన్వి సాగర్, వైస్ ప్రిన్సిపల్గా మహమ్మద్ అబ్దుల్ రెహమాన్, ప్రిన్సిపల్గా మారం విస్మృతలు వ్యవహరించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ వాసా శ్రవణ్ కుమార్, సిహెచ్ లింగం, ప్రిన్సిపల్ పి మహేష్, వెంకట్రెడ్డి, శ్రీనివాస్, అరుణ, స్పందన, రాధ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.